రానున్న సార్వత్రిక ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపే లక్ష్యంగా అడుగులు వేస్తున్నామని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాజానగరం శాసనసభ్యుడు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. కోరుకొండ గ్రామంలో గడప గడపకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో నాయకులతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి మాట్లాడుతూ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలను ఎటువంటి వివక్షకు, అవినీతికి తావు లేకుండా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల పేద ప్రజలందరూ గొప్ప అభిమానాన్ని చూపుతున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో నాయకులు, కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు. రాజానగరం నియోజకవర్గంలో గడిచిన 5 సంవత్సరాలలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు అందించామని, అనేక మందికి వైద్య సేవలతో పాటు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేయటం జరిగిందని, అర్హత ఉన్న వారందరికీ ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో గెలుపు మాత్రమే లక్ష్యంగా కాకుండా భారీ మెజారిటీతో గెలిచే విధంగా అడుగులు వేస్తున్నామని, రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారన్నారు. నియోజకవర్గంలో 45,000 ఓట్ల మెజారిటీతో గెలవబోతున్నామన్నారు. ప్రజా సంక్షేమ ప్రభుత్వానికి అందరి మద్దతు ఉంటుందని, రాజానగరం నియోజకవర్గంలో మరోసారి వైసీపీ జెండా ఎగరబోతోందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల తేదీని నిన్నటి రోజు ఎలక్షన్ కమిషన్ అనౌన్స్ చేయడం జరిగింది. రెట్టించినటువంటి ఉత్సాహంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా సమయం ఎక్కువ ఉన్న కారణంగా మరీ ఎక్కువ మెజారిటీలు తీసుకుని వచ్చుకోవాలనేటువంటి ఆత్మవిశ్వాసంతో ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని రీతిలో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ప్రజలందరికీ కూడా ఏ ఒక్క వివక్షలకు కానీ లంచాలకు కానీ తావు లేకుండా అందించినటువంటి క్రమంలో ఇవాళ ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పేద ప్రజలందరూ కూడా ఒక గొప్ప అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు ఆయన పట్ల. రాష్ట్రంలో ఉన్న 175కి 175 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవాలనేటువంటి లక్ష్యంతో ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఆయన పిలుపు మేరకు పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా అడుగులు వేస్తా ఉన్నాం.